దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి ఓదం ధరదం పట్టురిధం పట్టెర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం.
నేను పార్లమెంట్ అభ్యర్థిగా కూటమిలో భాగంగా పార్లమెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను భారతీయ జనతా పార్టీ తరఫున. నాది కమలం పువ్వు గుర్తు, మన నాయకర్ గారిది అసెంబ్లీకి గాజు గ్లాసు గుర్తు. కమలం పువ్వుకి ఓటేయండి, గాజు గ్లాసుకు ఓటేయండి. మిత్రులారా, నేను కూడా నేను కూడా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒకే రాజకీయ పార్టీలో పనిచేసి మీకులాగా గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కానీ తాతల ముత్తాతల ఆరాసంగా రాజకీయాల్లోకి రాలే.
శాసనసభ్యులు బండారు మాధవనాయుడు గారు మాట్లాడుతున్న కోరుతున్నాం.
సేపులో మన ఓట్లన్నీ కూడా ఓట్లు డబ్బులతో కొనేయచ్చు. దాదాపు ఓటుకొచ్చి ప్రతి గ్రామంలో కూడా ఐదు వేల నుంచి పదివేల రూపాయలతో మనం కొనేసి ఈ యొక్క సామాన్య మనం ఓడించేచ్చు అనే విధంగా ఒక గర్వాధికారాన్ని మనం పంపించేద్దామా? ఎక్కడికి పంపించేద్దాం? అతని సొంత నియోజకవర్గం పాలకొల్లు పంపించేద్దాం అతన్ని. ఒక పవన్ కళ్యాణ్ గారు ఒక సామాన్యుడికి, ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తికి వేళ రాష్ట్ర స్థాయిలోనే ఇప్పటికే జనసేనలో ఎన్నో ఉన్నతమైనటువంటి పదవులు ఇచ్చి ఇవాళ సీటు కూడా ఇచ్చి ఇవాళ ఆయన పోటీలో పెట్టారు. మన
ఇన్ఛార్జ్ అయినటువంటి పొత్తూరు రామరాజు గారు రెండు నిమిషాలు మాట్లాడుతూ కోరుతున్నాం.
గౌరవనీయులు మన జనసేన అభ్యర్థి నాయకర్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి మనకి ఇంత ఉత్తేజపరిచి ఈ నర్సాపురం నియోజకవర్గం అత్యధిక మెజార్టీతో నెగ్గించడానికి మన నర్సాపురం ఇచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే బీజేపీ అభ్యర్థి వర్మ గారికి, సుబ్బారాయుడు గారికి, వేదిక పెద్దలందరికీ కూడా పేరు పేరున నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సమయం తక్కువ.
పెద్దలు గౌరవనీయులు కొత్తపల్లి సుబ్బారాయుడు గారిని మాట్లాడుతుంది కోరుతున్నాం. రెండు నిమిషాలు.
గౌరవనీయులు జనసేన పార్టీ అధినేత మనందరికీ ఆరాధ్యమైనటువంటి మన పవన్ కళ్యాణ్ గారికి, నాయకర్ గారికి, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థి శ్రీనివాస్ వర్మ గారికి, వేదిక అతిరథ మహారథులందరికీ, కార్యక్రమానికి ఇచ్చినటువంటి జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ, అదేవిధంగా ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, నర్సాపురం నుంచి వస్తున్న ప్రజానీకం అందరికీ కూడా ముందుగా పేరు పేరున హృదయపూర్వకమైన అభినందనలు తెలియపరుస్తున్నాం. చాలా సంతోషం. ఈ రోజున మనం చూస్తున్నాం, ఎప్పుడన్నా మీటింగ్ పెడితే రెండు రోడ్ల సెంటర్లో పెడతాం, లేకపోతే మూడు రోడ్ల సెంటర్లో పెడతాం, మాక్సిమం నాలుగు రోడ్ల సెంటర్లో పెడతాం. కానీ ఈ రోజున ఎనిమిది రోడ్ల సెంటర్లో మనం మీటింగ్ పెట్టాం. ఇదొక నాలుగు రోడ్ల సెంటరు, ఇదొక నాలుగు రోడ్ల సెంటరు. మనం చూస్తే ఎనిమిది రోడ్లు ఎనిమిది రోడ్ల సెంటర్లో మీటింగ్ పెట్టినా పవన్ కళ్యాణ్ గారికి అభిమానికి అభిమానానికి ఎనిమిది రోడ్లు కూడా సరిపోలేదని ఈ సందర్భంగా నేను మీ అందరికీ తెలియపరుస్తున్నా. ఈ రోజున ఏ రోడ్లో చూసినా నేల తల్లి ఈరిందా కర్రలు పొంగిల్దా అన్నటువంటి విధంగా ఈ రోజున ప్రజలకు ఉవ్వెత్తలు ఇచ్చేసినటువంటి విషయాన్ని మనమందరం కూడా చూస్తున్నాం. వీరిలో ఏ ఒక్కరిని కూడా ఏదో ఆటో పెట్టు, మోటార్ సైకిల్ పెట్టు, పెట్రోల్ కొట్టు తీసుకొచ్చినటువంటి వ్యక్తులు ఏ ఒక్కరు కూడా లేరు. వచ్చేటువంటి వేలాది మంది ప్రజలకు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి అభిమానులు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల్ని, కళ్యాణ్ యొక్క ఆలోచన విధానాల్ని ఆయన చేసే విధంగా మనం ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారికి సహకరించాలన్నటువంటి ఒక పవిత్ర ఆశయాలతో, పవిత్ర లక్ష్యాలతో మరి ఈ రోజు ఇన్ని వేల మంది ప్రజలకు ఇక్కడ విచ్చేసినటువంటి విషయాల్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఒకటే విషయం నేను చెప్పి ముగిస్తా, ఎందుకంటే సమయం లేదు. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి ఆయనకి స్వార్థం లేదు. ఆయనకి కుటుంబం అంటే కుటుంబం అంటే ఆంధ్ర రాష్ట్రమే ఆయన కుటుంబంగా భావిస్తున్నారు. స్వార్థం లేకుండా నిస్వార్థంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక పవిత్రమైన దేవాలయంగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి కూడా ఒక దేవుడిగా భావిస్తున్నటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు అన్నటువంటి విషయాల్ని ఈ సందర్భంగా సగౌరవంగా తెలియపరుస్తున్నా. ఆ విధంగా నిస్వార్థంగా పవన్ కళ్యాణ్ గారు మన గురించి ఇంత తపన పడుతున్నారు, ఇంత ఆలోచన చేస్తున్నారంటే మనమందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలని మీ అందరినీ కూడా కోరుకుంటూ, రానున్నటువంటి అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో మే నెల పదమూడు జరిగిన ఎన్నికల్లో ఇక్కడ నుంచి నాయకర్ గారికి గ్లాస్ గుర్తు మీద, అదేవిధంగా శ్రీనివాస వర్మ గారికి కమలం గుర్తు మీద ఓటు వేయాలి. అదేవిధంగా మరి కేంద్రంలో చూస్తే మోడీ గారు, రాష్ట్రంలో చూస్తే చంద్రబాబు నాయుడు గారు, మరి వీళ్ళందరికీ మధ్యలో మరి యువకుడు, ఉత్సాహవంతుడు, దమ్ము ధైర్యం కలిగిన వ్యక్తి, కొత్త లాగా ఎటువంటి సమస్య మీద సరే ముందుకు సాగేటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు అని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, తప్పనిసరిగా మీ తరఫున, నా తరఫున, మనందరి తరఫున పవన్ కళ్యాణ్ గారు కోట హామీస్తున్నాం. నర్సాపురం నియోజకవర్గంలో జనసేన జెండాలి రేపు రేపు ఆడించి తీరుతామన్నటువంటి విషయాలు కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, అదేవిధంగా బీజేపీ జెండాలు కూడా రేపు రేపు ఆడిస్తాం.
తెలియపరుస్తూ మరి రాత్రి సమయాన్నప్పటికీ కూడా మీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉత్తేజంగా విద్యార్థి కార్యక్రమాలు విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేర్ల హృదయపూర్వక అభినందనలు తెలియపరుచుకుంటూ మరొకసారి పవన్ కళ్యాణ్ గారికి మీ తరపున, నా తరపున, మనందరి తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ మీ అందరి ముందు సెలవు తీసుకుంటున్నా.
మన వారాహి సభలో కూడా చెప్పాను, తప్పిపోతే నరసాపురంలో చిన్నప్పుడు ఒంగోలు నుంచి మొగల్తూరు వెళ్ళడానికి ఇక్కడ బస్ స్టాండ్లో అయితే తప్పిపోయా. తిరిగి ఎవరో ఇక్కడ పాపం ఒక చిన్న కొట్టు దగ్గర కూర్చోబెట్టి నన్ను మా నాన్న వచ్చే వరకు వెయిట్ చేసి తిరిగి మొగల్తూరు పంపించారు. ఎప్పుడు కూడా మొగ నాకు నర్సపూరు మొగల్తూరు చాలా తీపి జ్ఞాపకాలు. పోయిన సంవత్సరం పోయిన ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడే మన నర్సపురంలో ఆరోగ్యం బాగలేక పడిపోయినా వచ్చి ఆ రోజు మాట్లాడి మీతో మనస్ఫూర్తిగా మీతో పంచుకున్నందుకు నాయకర్ గారికి చాలా తక్కువ ఓట్లతో ఓడిపోయారు ఆయన. కష్టమైన సమయంలో కూడా మీరు అండగా నిలబడ్డారు నర్సపురం ప్రజలు, గుండెల్లోకి తీసుకున్నారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు దశాబ్దం దశాబ్దం కష్టాల మధ్య పెరిగింది పార్టీ, జనసేన పార్టీ. చాలా ఒడిదుడుకులు ఎదుర్కొని వైఎస్ జగన్ లాగా మీకు తెలుసు కదా, చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు చేసుకునే ఉద్యోగ కొడుకుని రెండున్నర మూడు ఎకరాలకి ఎంత చిన్న కమతా ఉండేది మొగల్తూరులో, అలాంటి కుటుంబాల నుంచి వచ్చిన వాడిని. నాలాంటి వాడికి గుండాగర్ది, డబ్బు బలుపు, దోపిడీ వ్యవహారాలతోటి ఉండే జగన్ పార్టీతో ఎదుర్కోవాలంటే ఎంత సత్తా కావాలో తెలుసుకోండి. ఒక సగటు మధ్యతరగతి మనిషి నర్సపూర్ లాంటి, నెల్లూరు లాంటి, ఒంగోలు లాంటి చిన్న పట్టణ టౌన్స్లో పెరిగినవాడిని నేను. లండన్లో పెరిగిన వాడిని కాదు, న్యూయార్క్లో పెరిగినవాడిని కాదు, చాలా నర్సపురం లాంటి చిన్న చిన్న టౌన్స్లో పెరిగిన వాడిని నేను. సో నాకు ప్రతి మనిషి కష్టాలు తెలుసు. నాకు నర్సాపురం గురించి చెప్పాలంటే అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారు వైఎన్ కాలేజ్లో కాలేజీలో ఆయన ఎన్సిసి క్యాడెట్గా ఉన్నప్పుడు ఆయన రోయింగ్ బోర్డ్ క్యాప్టెన్, ఆయన ఎన్సిసి క్యాప్టెన్, ఆయన ఎన్సిసి క్యాడెట్స్ కాలేజ్ క్యాప్టెన్. ఆయన నరసాపురంలో బోట్లు నడిపిన ఫోటోలు, ఇందిరాగాంధీ గారి ముందు నేవల్ మన ఎన్సిసి పెరేడ్ అప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ని ఆ రోజున రిప్రజెంట్ చేశారు, ఎన్సిసి క్యాడెట్స్ గ్రూప్ని ఆ రోజున. ఆ జ్ఞాపకాలు నాకు నరసాపురం అంటే. అలాంటి నరసాపురంకి నటుడుగానే కాకుండా ఒక రాజకీయ నాయ నేపథ్యంలో పార్టీ పెట్టి నేను ఈ రోజున మిమ్మల్ని ఓట్లు మీకు మా నాయకుడు నాయకర్ గారిని గెలిపించమని గ్లా గాజు గ్లాస్ గుర్తు మీద అడుగుతున్నానంటే అది నిజంగా దైవ సంకల్పం. నాకు అది సగటు మనిషిని నేను. అలాంటి నేను మీ అందరి ఆశీస్సులతోటి ఒక దశాబ్దంగా దెబ్బలు తింటా ఉన్నాను. ఓడిపోయాను రెండు చోట్ల, కానీ నిలబడ్డానంటే చెక్కు చెదరని మీ అభిమానం, చెక్కు చెదరని మీ ప్రేమ, ఆడబిడ్డలు, ఆడపడుచులు, యువతులు, తల్లులు, ఇక్కడే కాదు దారి పొడవుతా ప్రేమాభిమానాలు, నీరాజనాలు ఇందాక నుంచి చూస్తా ఉన్నాను. ఆ పక్క నుంచి సభ జరుగుతున్నంతసేపు, నుంచున్నంతసేపు, దాదాపు అరగంట సేపు హారతులు పడుతూనే ఉన్నారు. మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెళ్ళకి, యువతులకి కృతజ్ఞత అభివందనాలు. పెద్దలందరితో మాట్లాడి ఎన్డీఏ అలయన్స్ తీసుకురావడానికి కూడా ముఖ్య కారణం మనకి కేంద్రం సపోర్ట్ లేకపోతే ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి చేయలేం. మాకెవ్వరి మీద కేసులు లేవు. జగన్ లాగా నా మీద ముప్పై ముప్పై రెండు కేసులు లేవు నా దగ్గర. నేను అడిగితే, రిక్వెస్ట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి గురించి మాట్లాడతాను తప్ప ఇంక దేని గురించి మాట్లాడను. అలయన్స్ కూడా అమిత్ షా గారిని, ప్రధానమంత్రి గారిని, మిగతా నడ్డా గారిని, అందరి నాయకులు ఒకటి అడిగాను, ఐదు కోట్ల మంది ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తు మీరు నిలబడాలి, మీరు మమ్మల్ని నమ్ముకొనున్నారు ప్రజలు, మీ ఆశీస్సులు కావాలంటే చాలా పెద్ద మనసుతోటి వచ్చి ఈరోజు నిలబడ్డారు. అలాగే మన నరసాపురం పార్లమెంటుకు సంబంధించి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు కమలం గుర్తు మీద భారతీయ జనతా పార్టీ వైపు నుంచి మన కూటమి నుంచి పోటీ చేస్తా ఉన్నారు. సో వీరందరినీ మనస్ఫూర్తిగా గెలిపించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. ఎన్డీఏ కూటమి ఒకటే లక్ష్యం, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన ఒకటే లక్ష్యం కోసం పనిచేస్తున్నాం. ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు. ఇదే జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి లక్ష్యం. వచ్చి అధికారంలోకి రాగానే అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు కూడా చాలా బాగా మెరుగ్గా చేస్తాం. సంక్షేమ పథకాల్లో ఎటువంటి కోత ఉండదని మీకు మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నా. సంక్షేమంతో పాటు అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తాం. ఎన్నికల్లో ఈరోజు నేను అందరి తరపున అడుగుతా ఉన్నాను, కూటమి తరపున ఓట్లు అడుగుతున్నాను. నేను మీకు మాటిస్తా ఉన్నా, కూటమిలో మేము ఏ పథకాలైతే మేము హామీ ఇస్తున్నామో అవి అమలు చేసే బాధ్యత జనసేనగా మా అందరి బాధ్యత, అది ప్రజలకు మేము మాటిస్తా ఉన్నాం.
Dhanalakshmi ventures D T C P approved layout Amalapuram పట్టణానికి అతి చేరువలో ఆహ్లాదకరమైన వాతావరణంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుకు సరిపడిన సువిశాలమైన రోడ్లు, కరెంట్ మరియు అత్యాధునిక డ్రైనేజీ వ్యవస్థతో చుట్టూ ఫెన్సింగ్ తో ప్లాట్లు అమ్మకమునకు కలవు. అందరికీ అందుబాటు ధరలలో అత్యాధునిక సదుపాయాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్స్. మీ సొంత ఇంటి కలను సాకారం చేసుకోండి. Dhanalakshmi ventures, Edarapalli Mukkamla bypass road ఆనుకుని మొసళ్లపల్లి గ్రామంలో. Cell double nine four nine double two seven double two seven మరియు nine six seven six double two three four double five.